తెలుసు కదా ప్రేక్షకులను కొంత మేరకు మెప్పించే ఓ ప్రేమ కథ. సో సినిమా అయితే బాగానే ఉందండి. సో డిసప్పాయింట్ అయితే అవరు మూవీ చూసిన వాళ్ళు. సో యూత్కి అయితే బాగా కనెక్ట్ అవుతుంది. ఒక ముక్కలో చెప్పాలి అంటే కనుక సినిమా అయితే బాగుంది. సో దీని తర్వాత ఈ సినిమాకి నీరజ్ కోన గారు డెబ్యూ డైరెక్టర్గా పరిచయం అయ్యారు. ఆవిడ ఇదే మొదటి సినిమా. ఈ సినిమాకి మ్యూజిక్ అయితే మన తమన్ అయితే అందించడం జరిగింది. సో ఈ సినిమాకి ప్లస్ పాయింట్స్ ఏమన్నా ఉన్నాయంటే గనక సిద్ధు జొన్నలగడ్డ గారి నటన. సో ఈయన నటన అయితే మాత్రం యూత్కి బాగా కనెక్ట్ అవుతుంది. అలాగే గ్లామర్ పాత్రలో రాశి ఖన్నా గారి రోల్ అయితే అద్భుతంగా పోషించారు. అలాగే శ్రీనిధి శెట్టి గారు అయితే మాత్రం తన పాత్ర మేరకు ప్రేక్షకులను అయితే అలరించారు. సో ఈ సినిమాకి ప్లస్ పాయింట్స్లో మ్యూజిక్ కూడా, మ్యూజిక్ ఈ సినిమాకి పాటలు అందించిన తమన్. సో దీనికైతే మాత్రం ప్లస్ పాయింట్ మ్యూజిక్ కూడా అని చెప్పొచ్చు. అలాగే మైనస్ పాయింట్స్ ఏమన్నా ఉన్నాయంటే కనుక ఈ సినిమాకి ప్లస్ పాయింట్ వచ్చి ఫస్ట్ హాఫ్ అయితే మైనస్ వచ్చి సెకండ్ హాఫ్ అనమాట. సో ఈ సినిమాలో ఎంచుకున్న కథ ప్రేక్షకులకు అంటే చూసి ఆడియన్స్ కనెక్ట్ అయితే మాత్రం సినిమా బాగా నచ్చుతుంది. సో ఎంచుకున్న కథ ఆ పాయింట్ కనెక్ట్ అవ్వకపోతే మాత్రం కొంచెం డిసప్పాయింట్ అవుతారు. కానీ 90% ప్రేక్షకులకైతే ఈ సినిమా అయితే నచ్చుతుంది. ఎందుకంటే కనుక యూత్కి బాగా కనెక్ట్ అయ్యే మూవీ అనమాట. మిగతా 10% ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ పాయింట్ కనెక్ట్ అవ్వకపోతే మాత్రం సినిమా అయితే డిసప్పాయింట్ చేస్తుంది. కానీ ఆ మూవీలో ఎంచుకున్న పాయింట్ కనెక్ట్ అయితే మాత్రం సినిమా అయితే మాత్రం చూసి ఆడియన్స్కి అయితే నచ్చుతుంది అనమాట. సో ఫైనల్గా ఈ మూవీ గురించి చెప్పాలంటే కనుక ఈ మూవీ నా రేటింగ్ వచ్చి 5కి 3 రేటింగ్ ఇస్తున్నాను. ఎందుకంటే మాత్రం యూత్ని అయితే బాగా కనెక్ట్ చేస్తుంది. సో మిగతా వాళ్ళకైతే కనెక్ట్ అయ్యే అవకాశం కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. అంటే యూత్ కాకుండా సినిమా పాయింట్ కొంతమందికి తక్కువగా నచ్చే అవకాశం ఉంది. అలాగే ఫస్ట్ హాఫ్ అయితే బాగుంది, సెకండ్ హాఫ్ కొంచెం స్లో అయినట్టుగా నాకు అనిపించింది. సో ఈ సినిమా టోటల్గా చెప్పాలంటే మాత్రం ప్రేక్షకులను ఈ దీపావళికి అలరిస్తుందని నేను అనుకుంటున్నాను.